ఉన్నామంటే వైజాగ్ లో ఉన్నాము. ఇక్కడ రావడానికి ఒక రీజన్ అయితే ఉంది. కొంతమంది parents ఈ స్కూల్ ని సజెస్ట్ చేశారు. సో స్కూల్ పేరు మదర్స్ ప్లే స్కూల్. స్కూల్ ఎలా ఉందో parents అడిగి తెలుసుకుందాం. మేడం, మీ బాబా పాప ఇక్కడ చదువుతున్నారా?
బాబండి.
సో ఎలా ఉంది ఇక్కడ స్కూల్?
చాలా బాగుందండి.
ఓకే, సో బెస్ట్ థింగ్ ఏంటి మేడం ఈ స్కూల్లో మీరు అబ్జర్వ్ చేసింది?
నేను అబ్జర్వ్ చేసింది ఏంటంటే బాగా పిల్లల్ని బాగా సరిదిద్దుతారు, బాగా చదువు చెప్తారు.
ఓకే అండి.
హ్యాండ్ రైటింగ్ బాగుంటది, ఇంకా నీట్ గా ఉంచుతారు పిల్లల్ని.
సో యాక్టివిటీ బేస్డ్ ఉంటుందా లేకపోతే ఓవరాల్ గా చెప్పేస్తుంటారా?
యాక్టివిటీస్ అన్ని ఉంటాయండి, A to Z, karate, dancing అన్ని ఉంటాయి.
okay అండి. actual చిన్న పిల్లలకి మనకి క్యారెట్ డే అని, బీట్రూట్ డే అని అలా చేస్తూ వాళ్ళు చెప్తూ
కలర్స్ డే అన్ని డేస్ జరుపుతారండి.
అన్ని జరుపుతారండి. ఓకే, సో మీకు ఎలా అనిపించింది స్కూల్ ఫైనల్ గా?
చాలా బెస్ట్ అండి,
ఫీజు విషయంలో ఫీజు ఎంతనే చెప్పవసలేదు, గుడ్ ఆర్ బ్యాడ్?
గుడ్ అండి.
Okay, so
school అది చాలా బాగుంటుంది సార్. అంటే మా పాప ఓన్లీ 1 ఇయర్ అయింది నర్సరీ ఇక్కడే జాయిన్ చేసాం. ఫస్ట్ నార్మల్ గా ఎప్పుడు వెళ్ళలేదు. ఫస్ట్ లో ఎక్కడికైనా వెళ్ళినా అంగన్వాడికి కూడా అంత వెళ్ళేది కాదు.
అవునండి.
సో అందుకని ఇక్కడ తీసుకొచ్చి ఇక్కడ మామూలు జస్ట్ ప్లే స్కూల్ నుంచి ఇక్కడ ఉన్నది. సో కానీ చాలా కంఫర్టబుల్ గా ఇంట్లో ఉన్నట్టే ఉంటది.
సో ఇంటికి వచ్చే చెప్తుంటారు వాళ్ళు, ఆయమ్మ వాళ్ళతో ఎలా ఉంది, టీచర్స్ ఎలా ఉన్నారని ఇంటికి వచ్చే కంప్లైంట్ చెప్తుంటారు పిల్లలు.
ఆ
సో ఎప్పుడైనా అలా చెప్పారా?
మా మా అమ్మాయి ఎప్పుడూ టీచర్ తోనే అలా తిరుగుతా ఉంటారు పాపం.
అవునా?
ఆ మేడం అలాగే ఏదో క్వశ్చన్ అడుగుతా ఉంటే ఆవిడ విసుగు చెందకుండా బాగా చెప్తా ఉంటారు. ఎందుకంటే నేను parents మీటింగ్ వచ్చినప్పుడన్నా వాళ్ళు మా అమ్మాయిని తీసుకునే కేర్ గానీ ఆవిడ వాళ్ళతో ఉండే కంఫర్ట్ జోన్ గానీ చాలా బాగుంటుంది.
మేనేజ్మెంట్ ట్రాన్స్పరెంట్ గా ఉంటారా, హార్ష్గా ఉంటారా?
లేదు సార్, చాలా ట్రాన్స్పరెంట్ గా ఉంటారు.
అవునా?
బై మిస్టేక్ మనకి ఏదైనా మనం తెలుసుకోకుండా బై మిస్టేక్ చెప్పినా లేదండి ఇలాగుంది పరిస్థితి అని చెప్పి మనకి ఏ డౌట్ కావాల్సి ఆ డౌట్ కి వాళ్ళు క్లియర్ చేస్తారు.
క్లియర్ చేస్తారు. సో విన్నారు కదా, ఇది Public review. సో ఈ reviews అని మీ ముందు పెడుతున్నా, మీకే వదిలేస్తున్నా. బెస్ట్ స్కూల్ అయితే నేను సజెస్ట్ చేస్తున్నా. మేడం, మీ బాబుని ఎప్పుడు జాయిన్ చేశారు?
మేము మా ఫస్ట్ పాపని ఇక్కడనే 5 ఇయర్స్ నుంచి ఇక్కడే చదువుతుంది.
ఓకే,
నర్సరీ నుంచి ఇప్పుడు ఫోర్త్ స్టాండర్డ్ వచ్చింది.
ఓకే అండి.
మాకు ముగ్గురు పిల్లలు. ఫస్ట్ పాప నుంచి ఇప్పుడు బాబుని కూడా ఇక్కడే జాయిన్ చేసాము. ఫీజు అయితే చాలా రీజనబుల్ గా ఉంది మాకు.
ఓకే అండి.
ఫ్యాకల్టీ కూడా బాగుంది.
వీళ్ళ ట్రీట్మెంట్ ఎలా ఉంటుంది మేడం?
ట్రీట్మెంట్ బాగానే ఉంది.
టైమింగ్స్ ఎలా ఉంటాయి పిల్లలకి?
టైమింగ్ పంక్చువాలిటీ అయితే బాగానే ఉంది. పిల్లలు కూడా బాగా కేర్ చేస్తున్నారు. మాకు అంతా నచ్చి, స్టడీ పరంగా కూడా నచ్చి మేము ఇక్కడ జాయిన్ చేయడం జరిగింది.
ఓకే అండి.
వేరే స్కూల్ కూడా చేంజ్ చేయలేదు ఇంకా.
ఓకే అండి. ఓకే, యాక్టివిటీస్ ఎలా ఉంటాయండి ఇక్కడ?
ఆ యాక్టివిటీస్ అన్ని బాగానే ఉంటున్నాయి.
బాగుంటాయి. మీరు బుక్స్ చూసారు కదా, యూజ్ఫుల్ అనిపించిందా బాబుకి?
ఆ యూస్ఫుల్ అనిపించింది.
ఒక్కొక్కరు ఒక ప్యాటర్న్ యూజ్ చేస్తారు కదా, అట్లా
ఆ వీళ్ళదైతే బాగుంది, మాకు బాగా నచ్చింది.
బాగుందండి.
అందుకని ఇంక వేరే స్కూల్ కూడా షిఫ్ట్ అవ్వలేదు, ఇక్కడే కంటిన్యూ చేస్తున్నాము.
ఓకే, సో విన్నారు కదా, ఇంకా కొంతమంది రివ్యూస్ అయితే తీసుకున్నాం. మన ముందు డాక్టర్ గారు ఉన్నారు, లోకల్ డాక్టర్ గారు అంటే ఈయన. సో ఈసారి ఒక క్వశ్చన్ అయితే అడుగుతాను నేను. సార్, మీ పాపని జాయిన్ చేసే ముందు మీ బాబుని కానీ 10 రకాలుగా ఆలోచిస్తారు, ఎందుకంటే మీరు ఒక నాలెడ్జబుల్ పర్సన్ కాబట్టి. మీరు ఇదే స్కూల్ చూస్ చేసుకోవడానికి కారణం ఏంటి చెప్పండి.
ఈ స్కూలు గాజువాక చిన్నగంట్యాడ ఏరియాలో మదర్ ప్రైమరీ స్కూల్ అనేది మేము చాలా వరకు చూస్ చేసుకున్నాం. మంచి స్కూల్ అని మేము చాలా మంది అడిగితే చాలా వరకు పాజిటివ్ పాయింట్స్ వచ్చాయండి స్కూల్ కోసం.
ఓకే అండి. ఓకే అండి.
తర్వాత ఈ ఏరియాలో నేను ప్రాక్టీషనర్ గా ఒక 15 సంవత్సరాల నుంచి చేస్తున్నాను.
Okay sir.
తర్వాత ఈ ఏరియాలో పిల్లలు చాలా మంది జాయినింగ్స్, వాళ్ళ యొక్క స్కిల్స్, వాళ్ళ యొక్క నాలెడ్జ్ చూసి మా బాబుని కూడా ఇదే స్కూల్లో జాయిన్ చేస్తే బెటర్ అని చెప్పేసి నేను చాలా స్కూల్స్ చూశాను. కానీ ఇదే స్కూల్ ముందుగా నేను చూస్ చేసుకున్నానండి.
సార్, ఇందులో బెస్ట్ థింగ్ మీకు ఏమనిపిస్తుంది? టీచర్స్ ట్రీట్మెంట్ కానీ లేకపోతే మేనేజ్మెంట్ ట్రీట్మెంట్ కానీ ఏది బెస్ట్ అనిపిస్తుంది?
చాలా 100% చాలా నచ్చిందండి నాకైతే మాత్రం. చాలా 100% నేను చాలా సాటిస్ఫై అయ్యాను. మా పిల్లల విషయంలో కూడా చాలా, మా బాబు జాయిన్ చేశాను ఇక్కడ నేను. ఇప్పుడు ఫస్ట్ స్టాండ్కి వచ్చారు. LKG నుంచి కూడా ఇక్కడే చదువుతున్నారండి.
సార్, ఫుడ్ విషయంలో పిల్లలు చాలా అల్లరి చేస్తారు, వాళ్ళని హ్యాండిల్ చేసేది టీచర్స్ మాత్రమే. సో మీరు ఏం అబ్జర్వ్ చేశారు ఆ విషయంలో?
చాలా వరకు ఇక్కడ కేరింగ్ బాగుందండి. పిల్లలకి మనం మనకంటే బాగా కేర్ గా చూసుకుంటున్నారు ఆయాములు చాలా మంది. ఇక్కడ మన రిసీవింగ్ కానీ, పిల్లల్ని చూసుకునే విధానం కానీ, ఫుడ్ తినకపోతే వాళ్ళ దగ్గరుండి తినిపించడం కానీ, వాళ్ళకి దగ్గరుండి కేర్ తీసుకోవడంలో 100% నేను చాలా సాటిస్ఫాక్షన్ అయ్యానండి.
మీకు ఏమైనా కంప్లైంట్స్ ఉన్నాయి సార్ స్కూల్?
చాలా వరకు మేము చదివిస్తున్నాను అంటే ఎంతవరకు నా కంప్లైంట్ లేకపోవడం వల్ల మా బాబు ఇప్పుడు స్టిల్ ఎంతవరకు కూడా కంటిన్యూగా చదువుతున్నారంటే ఎంతవరకు ఏ కంప్లైంట్ లేవని నేను అనుకుంటున్నాను. కంప్లైంట్స్ లేవు, నా వరకు అయితే లేవండి.
ఓకే.
చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నానండి.
సో మన ఛానల్ నుంచి తుని నుంచి ఇక్కడ దాకా రావడానికి రీజన్ ఏంటంటే వైజాగ్ నుంచి ఎవరైతే మన ఛానల్ చూస్తున్నారో అందరికీ హెల్ప్ అవ్వాలని. అండ్ పబ్లిసిటీ చేయాలంటే వెళ్ళి కాలేజీలు చూపిస్తారు అందరూ. బట్ నేనైతే మాత్రం జెన్యున్ గా పేరెంట్ అండ్ పిల్లల్ని అయితే రివ్యూస్ అడిగి మీకోసం అయితే నేను ఒక పబ్లిక్ సర్వీస్ అయితే చేస్తున్నా. డెఫినెట్ గా మీకు ఈ వీడియో యూజ్ అవుతుంది అనుకున్నా. అండ్ thank you sir, అడిగిన వెంటనే నాకు review ఇచ్చినందుకు.
Thank you.
Thank you madam. చెప్పండి మేడం, మీ public opinion ఎలా ఉంది ఈ స్కూల్ మీద?
స్కూల్ బాగుంటదండి, మదర్ ప్లే స్కూల్ బాగుంటది. 2 ఇయర్స్ అవుతుంది బాబుని, పెద్ద బాబుని వేసాను 2 ఇయర్స్ ఈ స్కూల్లోని.
ఓకే అండి.
పెద్ద బాబు ఏమో యూకేజీ, చిన్న బాబు ఎల్కేజీ. చాలా బాగుంటది స్కూలు.
సో మీకు బెటర్ పాయింట్ ఏమనిపించింది ఈ స్కూల్లో?
టీచర్స్ అండి, టీచర్స్ కేరింగ్, మాటలు కానీ parents తో మాట్లాడే మాటలు కానీ, ఆయమ్మలు పిల్లల్ని చూసుకునే కేరింగ్ కానీ బాగుంటది స్కూల్.
టీచర్స్. ఓకే. సో ఎవరికైనా సజెస్ట్ చేయమంటే ఏ స్కూల్ సజెస్ట్ చేస్తారా ఏంది?
నేనైతే మదర్ ప్లే స్కూలే సజెస్ట్ చేస్తాను, ఎందుకంటే అన్ని ఉన్నాయి, చిన్నపిల్లలకి పెద్ద పిల్లలకి కావాల్సిన అన్ని ఉన్నాయి స్కూల్లోని.
ఓకే. ఓకే అండి.
ఇంటి దగ్గర కంటే బాబు స్కూల్లో రావడానికి ఎక్కువ ఇష్టపడతాడు.
ఏసీ?
ఏసీ ఉంది, టీవీ ఉంది, గేమ్స్ ఉన్నాయి, లోపల అన్ని ఉన్నాయి.